నమస్తే మిత్రులారా, జగిత్యాల జిల్లాలో ఒక దివ్యాంగుడి పైన ఈ కాంగ్రెస్ పాలనలో పోలీసులు వ్యవహరించిన తీరుని చూసుకునే ప్రయత్నం చేద్దాం. నిజానికి తన సమస్య చెప్పుకోవడానికి ప్రజావాణి ఎట్లాగో ప్రజా దర్బారు బంద్ అయి ఉంది. ఆ గోడునేదో కలెక్టర్ గారితో చెప్పుకుందామని పోతే జగిత్యాల జిల్లా కలెక్టర్ గారి దగ్గర ఉన్న పోలీసులు ఈడ్చుకెళ్ళిన పరిస్థితి. ఎంత ఘోరంగా ఈడ్చుకెళ్లారంటే పాకిస్తాన్ టెర్రరిస్ట్ని కూడా ఈ విధంగా ట్రీట్ చేయరు తెలంగాణలో చేసినట్టుగా. తెలంగాణలో ఎంత ఘోరమైన పాలన నడుస్తుందంటే రక్షక భటులు ఈరోజు రాక్షసులు అయిపోతా ఉన్నారు. ఒక దివ్యాంగుణ్ణి ఘోరంగా ఈడ్చుకెళ్తున్న పరిస్థితి. నిజానికి ఇవి కూడా బతుకులా, నిజానికి ఇవి కూడా బతుకులా. ఇలాంటి బతుకు బతుకుడు బదులు, ఇట్లాంటి చేసుడు బదులు నిజానికి మురికి కాలువ పదవులు ఇచ్చిన తక్కువ వీళ్ళందరికీ. అందరినీ ఉద్దేశించి చెప్తాను, కొందరిని టార్గెట్ చేసి చెప్పుడు కాదు. విషయాన్ని చూసుకుంటే దివ్యాంగుడిని ఈడ్చుకెళ్లిన పోలీస్ కానిస్టేబుల్. జగిత్యాల జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో పోలీసులు అత్యుత్సాహం. తన ఇంటికి సంబంధించిన సమస్య పరిష్కారం కోసం జగిత్యాల జిల్లా కలెక్టరేట్లో ప్రజావాణికి వచ్చిన మల్లాపూర్ మండల ముత్యంపేటకు చెందిన దివ్యాంగుడు రాజగంగారం. కలెక్టర్ వస్తున్నాడని దివ్యాంగుడిని ఈడ్చుకెళ్లిన పోలీసులు చూసి చూడనట్టు వెళ్ళిపోయిన కలెక్టర్ సత్యప్రసాద్. ఇగో గిది పరిస్థితి. ప్రజావాణి నిర్వహించిర్రట ఆ జగిత్యాల జిల్లాల ప్రజల యొక్క సమస్యలు తెలుసుకోవడానికి ఓ చిన్నపాటి ప్రజావాణిని అరేంజ్ చేసిన జగిత్యాల జిల్లా కలెక్టరు, ఆ కలెక్టర్ ఆఫీస్కి చేరుకున్న దివ్యాంగుడు ఎవరు? రాజగంగారం అనే ఒక వ్యక్తి. అతని ఇంటి స్థలం గురించి, ఆయన పరిస్థితుల గురించి చెప్పుకోవడానికి కలెక్టరేట్ ఆఫీస్ దగ్గరికి వస్తే పోలీసులు కలెక్టర్ వస్తున్నారని చెప్పి ఆ దివ్యాంగుడిని ఈడ్చుకెళ్ళిన పరిస్థితి. ఎట్లా ఈడ్చుకెళ్ళారో తెలుసా? వీల్ చైర్ని పట్టుకోవాలి మిత్రులారా, కాళ్ళను గుంజుకొని మరీ దారుణంగా ఆ విషయాన్ని ఒక్కసారి చూసుకునే ప్రయత్నం చేస్తే చూడొచ్చు. చూడండి ఎట్లా ఈడ్చుకెళ్తున్నా చూడండి, ఇంత ఘోరమా చూడండి. కుర్చీ మీద నుంచి కూడా కింద గుంజేసి మరి ఈడ్చుకెళ్తున్న పరిస్థితి. కలెక్టర్ గారు వచ్చిన చూడండి ఏం చేస్తాడో చూశారా? ఆడొక దివ్యాంగుడు పడున్నాడు. పోలీసు వాళ్ళు వాళ్ళ యొక్క డ్యూటీని అతిక్రమించి మరి అతిక్రమించి ఆ యొక్క వృద్ధుని గుంజే ప్రయత్నాలు చేసిర్రు. కుర్చీ మీద నుంచి లాక్కెళ్ళి మరి బయటికి తోసేసిన పరిస్థితి మిత్రులారా. ఈరోజు ఈ కాంగ్రెస్ పాలన మీరు చూస్తూ ఉన్నారు.
ప్రజలంటే లెక్కలేదు, సమస్య ఉన్న ఏ ఒక్క మానవుడు అంటే లెక్కలేదు ప్రభుత్వానికి. అందులో కలెక్టర్లు, ఇందులో పోలీసు వాళ్ళు, అధికారులు, వీళ్ళందరూ దౌర్జన్యాలు, వీళ్ళ అక్రమాలు, ప్రజలపైన వ్యవహరించే తీరు మీరు చూశారు కదా, ఎట్లా గుంజుకోబోతుర్రు ఆ మనిషిని. నిజానికి ఒక్కొక్క టైంలో కోపం వస్తుంది, కానీ ఇలాంటి వాళ్ళు ప్రజల దగ్గరికి వస్తే ప్రజలు కరెక్ట్ అయిన బుద్ధి చెప్పాలి వీళ్ళకి. నిజానికి ఒక లగచర్ల ఇష్యూలా ఒక కలెక్టర్ వెళ్తూ ఉంటాడు. ఆ కలెక్టర్తో పాటు ఉన్న కొందరు గూండాల్ని కొడితే భయంతో కలెక్టర్ కూడా పారిపోతారు చూశారా? ఆ తీరు బుద్ధి చెప్పాలి వీళ్ళకి. ఇక ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కొందరు అధికారులు కూడా అదే తీరుగా వ్యవహరిస్తూ ఉన్న తీరు. అలాంటి వాళ్ళని కొట్టిన తప్పులేదు. అరే ఆ మనిషి తన సమస్య చెప్పుకుందామని వస్తే ఆ తీరుగా ఏడ్చుడు కరెక్టా? ఇలాంటి వాళ్ళని, బాధ్యత లేని వాళ్ళని, సమాజం పట్ల అవగాహన లేని వాళ్ళని, అధికార వైఖరిని మర్చి ప్రజలతోటి వ్యవహరించే తీరుని మర్చి ఈరోజు ఒక వృద్ధుని చూడకుండా కుర్చీ నుంచి కింద లాగేసి బయటికి తోస తోసివేయాల్సిన అవసరమే వచ్చింది ఈరోజు వాళ్ళకి. చేరు ఉంది కదా, చేరు పట్టుకొని భద్రంగా పక్కకు తీసుకెళ్తే అయిపోతుంది కదా. మరి ఈడ్చుకెళ్ళి మరి మరి అలాంటి వాడు కలెక్టరేట్ అవుతాడు, అలాంటి వాడు కలెక్టరేట్ అవుతాడు, అక్కడ ఉన్న పోలీసు వాడు అధికారి ఎట్లా అవుతాడు, ఈ రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి రాజాన్ని రాష్ట్రాన్ని పరిపాలించే నాయకుడు ఎట్లా అవుతాడు? ఇప్పుడు పైనే సక్కదనం లేకుంటే కిందటోళ్ళు కూడా ఈ విధంగా తయారవుతారు. రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ఏమైనా ఉంటే మా కార్యకర్తలు చూసుకుంటారు, బట్టలు కూడా తీసి కొడతారు, అవసరమైతే పేగులు మెడలో వేసుకొని ఊరేగుతారని చెప్పిండ్రు. కానీ అధికారులని ఒక కాంగ్రెస్ కార్యకర్తలేగా, అధికారులు ఒక గూండా లెక్క వ్యవహరించమని రేవంత్ రెడ్డి గారు ఎక్కడా చెప్పాల. ఇలాంటి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలి. వాళ్ళకు ఆరు నెలల సస్పెండో, ఒక సంవత్సరం సస్పెండో ఇట్లాంటి ప్రోగ్రాంలు పెట్టొద్దు. ఫస్ట్ వాళ్ళపైన సరైన ట్రీట్మెంట్ తీసుకోవాలి. పోలీస్ స్టేషన్లో థర్డ్ డిగ్రీ అప్లై చేసిన తర్వాత వాళ్ళని జైలుకు పంపే ప్రయత్నాలు చేయాలి. ఆరు నెలలు కాదు, జీవితకాలం ఉద్యోగం లేకుండా చేయాలి. అరే ఒక ఒక బాధితుడు సమస్య చెప్పుకుందామని వస్తే అంత ఘోరంగా లాగేస్తారా? ఏ రేవంత్ రెడ్డి కుటుంబాలు అట్లనే ఉంటే లాగేస్తారా? లేకుండా పోలీస్ గారు లాగుతూ ఉన్నాడు కదా, అతను కుటుంబంలో అలా విధంగానే ఉంటే ఆ కలెక్టరేట్ ఆఫీస్ నుంచి అదే విధంగా గుంజుకొని బయటపడేస్తారా? లేకుంటే కలెక్టర్ గారి యొక్క ఎవరైనా బంధువులు కానీ దగ్గర దూరపోలు కానీ ఉంటే ఇదే విధంగా గుంజేస్తారా? ఇలాంటి వాళ్ళని నిజంగా కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి చెప్పాలంటే మనిషి లెక్క లేకుండా అయిపోయిండు. ఈరోజు నీకు నాకు వీడిని చంపేయాలి అంటే చంపుకోవచ్చు చంపుకోవచ్చు అటువంటి స్వేచ్ఛను తీసుకొచ్చాడు రేవంత్ రెడ్డి. పొడుచుకోండి, నరుక్కోండి, చంపుకోండి, పోలీసులు కూడా దగ్గర నుంచి ఇట్లా చేతులు కట్టుకొని సినిమా చూసినట్టు చూస్తారు, కానీ మిమ్మల్ని వచ్చి ఆపే ప్రయత్నాలు చేయరు. ఈరోజు అధికారులు గూండాలు అయిపోతున్నారు, కార్యకర్తలు లేరు కాంగ్రెస్ పార్టీలా. పోలీసులే కాంగ్రెస్ కాంగ్రెస్ కార్యకర్తలుగా, కాంగ్రెస్ కార్యకర్తలకు అధ్యక్షుడిగా కలెక్టరేట్ కలెక్టర్లు అధికారులు వ్యవహరిస్తూ ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వానికి ఎవరెవరైతే ఈ విధంగా పోలీస్ శాఖ అధికారులు, ఈ కలెక్టర్లు ఎవరైతే ఎక్కువ డ్రామాలు చేస్తూ ఉన్నారో, ఏ విధంగా అయితే ప్రజలతోటి వ్యవహరిస్తున్న తీరుల దారుణాలు చోటు చేస్తూ ఉన్నారో, ఇలాంటి వాడిని ఎవరిని వదలరు. ఎప్పటికీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండదు. నాకు తెలిసి నేను చచ్చేంత వరకు, మీరు చచ్చేంత వరకు, ఇంకో వంద సంవత్సరాలు రెండు వందల సంవత్సరాల దాకా ఈ కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో మొల మొలకెత్తాలి అంటే అది మొలక దశలోనే వాడిపోయి ఎండిపోయి కాలిపోయే పరిస్థితి రాబోయే రోజుల్లో వస్తుంది. ఇంకొకసారి కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని తిరగాలంటే వెన్నులో వణుకు పుట్టే విధంగా చేస్తారు, ప్రజలే చేస్తారు.